నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియమించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో ఈ మేరకు సచివాలయం నుంచి కొంత రాజ్భవన్కు ప్రతిపాదనతో కూడినటువంటి ఫైల్ వెళ్ళినట్టుగా కూడా సెక్రటేరియట్ వర్గాల ద్వారా కొంత పేర్కొంటున్నటువంటి పరిస్థితి. సో గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత లాంఛనంగా ప్రభుత్వం నుంచి ప్రకటన వెలువడబోతున్నది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఆ కమిషన్లో కొంత క్రమశిక్షణ గాడి తప్పడం, అదేవిధంగా పనిచేసే సిబ్బందిపై పర్యవేక్షణ కొంత కొరవడంతో ప్రశ్నాపత్రాలకు సంబంధించి లీకేజీలు, విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి అయోమయంలో పడేసినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూసాం. దీంతో పోలీస్ శాఖలో ఉండే డిసిప్లిన్ కమిషన్లో అమలు చేయడానికి కొంత మొత్తం పూర్తి స్థాయిలో మెకానిజాన్ని గాడిలో పెట్టేందుకు ఒక ఐపీఎస్ సంబంధించి నియమించడం అనేది కొంత దోహదపడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో దీర్ఘకాలం పాటు డీజీపీగా పనిచేసి 2022 డిసెంబర్లో పదవీ విరమణ చేసినటువంటి మహేందర్ రెడ్డిని వీలైనంత తొందరగా కొంత కమిషన్ చైర్మన్గా నియమించి మొత్తం మెకానిజాన్ని స్ట్రీమ్ లైన్ ఏదైతే చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో కమిషన్ నిబంధనల ప్రకారం 62 ఏండ్ల వయసు దాటిన వారు చైర్మన్గా అదేవిధంగా సభ్యులుగా కొనసాగరాదు అనే ఒక నిబంధన ఉన్నటువంటి పరిస్థితి. సో మహేందర్ రెడ్డి ఏదైతే చైర్మన్గా గవర్నర్ ఆమోదం తెలిపితే మాత్రం ఈయన ఈ ఏడాది డిసెంబర్ వరకు కూడా కొనసాగడానికి కొంత వెసులుబాటు ఉంటుంది. సో అప్పటికల్లా నోటిఫికేషన్లు జారీ, సిస్టమ్ను గాడిలో పెట్టడం కొంత పూర్తవుతుందని చెప్పేసి ఆ తర్వాత కొత్త చైర్మన్ నియమించాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం భావనగా కొంత తెలుస్తోంది. సో గవర్నర్ నిర్ణయం తీసుకోవడమే కొంత తరువాయి కొంత చైర్మన్ నియామకానికి తర్వాత కొంత సభ్యులుగా ఫైనల్ కానున్నారని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో ఇక్కడే కొంత ఇంకొక మేలుగా కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రస్తుతం రిటైర్డ్ ఆఫీసర్ మహేందర్ రెడ్డి నియమించాలన్న కదా కొన్ని సందిగ్ధం కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. గతంలో మహేందర్ రెడ్డి ఏదైతే సర్వీస్లో ఉన్న సమయంలో ప్రస్తుత సీఎం అదేవిధంగా గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కొంత మహేందర్ రెడ్డి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు కొన్ని కీలక అంశాల్లో అని చెప్పేసి కొంత తీవ్ర ఆరోపణలు చేశారు. సో ఇప్పుడు మహేందర్ రెడ్డిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి సర్వీసులోకి తీసుకొస్తే కొంత ఇతర పార్టీల నుంచి కొంత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఏదైతే ఇప్పుడు నిరుద్యోగుల నుంచి కూడా కొంత వ్యతిరేకత వచ్చే అంశం ఉంది అని చెప్పేసి కూడా కొంత ప్రభుత్వం భావిస్తుందా, లేకపోతే వేరే వర్గాల నుంచి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి ప్రభుత్వం కూడా కొంత భావిస్తుంది. సో ఏ వివాదం లేనటువంటి మరొక ఇద్దరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత లూప్ లైన్లో పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో మహేందర్ రెడ్డిని కనుక గవర్నర్ అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లయితే ప్రత్యామ్నాయంగా మరొక ఇద్దరిని పేర్లు కూడా కొంత ఆ లూప్ లైన్లో ప్రతిపాదించినట్లుగా కూడా ప్రభుత్వ వర్గాల ద్వారా కొంత సమాచారం అందుతోంది. సో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి భర్తీ కోసం ఇప్పటికే రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్తో పాటు నియామకాల విషయంలో కూడా కొంత స్పీడ్ పెంచాలనే ఉద్దేశంతో కొంత ఇప్పటికే ఢిల్లీ వెళ్ళి అయితే యూపీపీఎస్సీకి సంబంధించి సెక్రటరీతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు కూడా జరిపారు. సో దాని కొనసాగింపుగా ఇప్పుడు చైర్మన్ పోస్టు కొంత తొలుత భర్తీ చేసి మొత్తం బాడీని వెంటనే ఫంక్షన్లోకి తేవాలని చెప్పేసి భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఐపీఎస్ అధికారిని చైర్మన్గా నియమించడానికి కొంత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో దీనికి సంబంధించి ఒకవేళ మహేందర్ రెడ్డిని కాకుండా వేరే వారిని ప్రతిపాదించే అవకాశంలో ఇటు ప్రభుత్వం కూడా ఉన్నట్టుగా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ఆకునూరి మురళిని కూడా కొంత లూప్ లైన్లో పెట్టినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.